హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Ashwitha. Welcome back to Ashwitha's Recipes. ఈరోజు వీడియోలో బియ్యం పిండితో మురుకులు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. బియ్యం పిండితో మురుకులు చేసేటప్పుడు చాలామందికి గట్టిగా వచ్చేస్తూ ఉంటాయి కదా, అలా కాకుండా స్మూత్గా క్రిస్పీ క్రిస్పీగా రావాలంటే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో పూర్తిగా స్టెప్ బై స్టెప్ చూపించాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసేయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోగలరు. ముందుగా మనము బియ్యం పిండిని టూ కప్స్ తీసుకుంటున్నాము.
ఇది డ్రై రైస్ ఫ్లోర్ అండి, పొడి బియ్య పిండి. దీంట్లో మనము శనగపిండి యాడ్ చేయలేదు, కొంచెం పుట్నాల పొడి యాడ్ చేశాను. అండ్ పిండిని జల్లెడ పట్టుకోవాలి. తర్వాత దీంట్లో టేస్ట్కి తగినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడి,
హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాము యాడ్ చేసుకోవాలి,
జీలకర్ర and one and half tablespoon వరకు నువ్వులు యాడ్ చేసుకొని మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి ఈ విధంగా. అండ్ ఇలా పిండిని మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మీ దగ్గర బటర్ అవైలబుల్లో ఉంటే బటర్ వేసుకోండి, లేదా నెయ్యి. నేనైతే ఇలా ఈ వన్ స్పూన్ వరకు ఆయిల్ని హీట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఆయిల్ అనేది వేడిగా ఉంటుంది కదా, సో ఫస్ట్ స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిని ఫస్ట్ మనము స్పూన్తో మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఈ విధంగా హ్యాండ్తో మొత్తం కూడా మంచిగా కలుపుకోవాలి. ఇలా ముద్దలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్లో చేస్తే మనకు మురుకులు అనేది చాలా స్మూత్గా అండ్ చాలా టేస్టీగా వస్తుంది.
సో ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కూడా ఇలా మిక్స్ చేసుకొని దీనిని పక్కన పెట్టేసుకోవాలి. టూ కప్స్ వరకు బియ్యం పిండి తీసుకున్నాం కదా, దానికి తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం వాటర్ అనేది కొంచెం వేడిగా చేసుకొని ఇలా సరిపడినంత వాటర్ యాడ్ చేసుకొని మొత్తాన్ని కూడా ఈ విధంగా కలుపుకోవాలి. పిండిని చాలా స్మూత్గా మెత్తగా కలుపుకోవాలి, లేదంటే మనకు మురుకులు అనేది పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి ఈ విధంగా మొత్తాన్ని కూడా గట్టిగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఈ విధంగా ప్రెస్ చేస్తే ఇలా రావాలండి. పిండిని ఈ విధంగా మిక్స్ చేసుకోవడం వల్ల మురుకులు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత పైన కాటన్ క్లాత్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మురుకులకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆలోపు మనకు మనము పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా మనకు నచ్చిన షేప్ని ప్లేట్స్ని సెలెక్ట్ చేసుకొని ఈ విధంగా పిండిని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి.
ఆ తర్వాత మనము ఇలా పిండి అనేది మరీ గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా ఈ విధంగా ఉంటే మనకు ప్రెస్ చేసేటప్పుడు ఎక్కువగా ఇబ్బంది అనేది ఉండదు. కాబట్టి పిండిని మనము ముందుగానే ఈ విధంగా కలుపుకొని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఆలోపు ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ అనేది హీట్ అయ్యాక మనము మనకు నచ్చిన సైజులో జంతికల్ని ఈ విధంగా వేసుకోవాలి. ఒకవేళ మీకు ఇలా ఇబ్బందిగా ఉంటే కాటన్ క్లాత్ పైన కూడా వేసుకోవచ్చు, లేదా ఈ స్పూన్స్ పైన కూడా జంతికల్ని ఈజీగా వేసుకోవచ్చు. నాకైతే ఇలా ఈజీగా ఉంటుంది కాబట్టి నేను ప్రతిసారి ఇలాగే చేసుకుంటున్నాను. సో ఈ విధంగా మనకు నచ్చిన షేప్స్లో మనము జంతికల్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంతే అండి, ఎంతో రుచికరమైన జంతికలు మురుకులు అనేది మనకు రెడీ అయిపోయింది. సో వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం మర్చిపోవద్దు. అండ్ వీడియో చూశాక లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. అండ్ ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకన్ని యాక్టివేట్ చేసుకోండి. మురుకుల రెసిపీ అనేది రెడీ అయిపోయింది. ఫెస్టివల్ టైంలో అయినా అండ్ మీకు ఎప్పుడైనా స్నాక్స్ ఏమైనా తినాలనిపిస్తే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఎంతో రుచికరమైన మురుకులు అనేది రెడీ అయిపోయింది. Thank you for watching. మరిన్ని వెరైటీ రుచులతో మళ్ళీ కలుద్దాం. Thank you.